ఎంత మంది మధ్యలో నేను మాట్లాడలేమాజకీయంగా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తుని ఇచ్చారు ఎప్పుడు స్థానం అన్నారని కనుకో వాళ్ళని మిలిచి ఏదైనా ఉండి రాజకీయంగా పునర్జంపడించి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపులు తీసుకుని చేయి ఈరోజు ఈ స్థాయిలో నిలిచిపెట్టినప్పటికీ మీ అందరికీ కూడా పేరు పేద మీ అందరికీ అసలు చేయాల్సిన చేయాల్సినటువంటి రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరందరూ కొన్ని స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్నించి ఈ స్థాయిలో నిచోబెట్టి నాకు ఈ స్థానం కల్పించారు మరి మీరందరూ కూడా తప్పకుండా రేపు వదలు కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి ఉంది చిన్న చిన్న గ్రామాల్లో చిన్న చిన్న ఇబ్బందులు విధంగా మోసమైనప్పుడు కూర్చొని నిర్ణయం తీసుకుందాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరెప్పుడు కూడా మీ గుండెలో మీరు నా గుండెలో మీరు